అందరికీ నమస్కారం. దేశ సమగ్రతకు సాంప్రదాయాలు ఎంత ముఖ్యమో భాష కూడా అంతే ముఖ్యం. మాతృభాష ఎంత ముఖ్యమో దేశ సమగ్రత కూడా అంతే ముఖ్యం. ప్రపంచీకరణ కోసం ఆంగ్ల భాషను మనం ఎలాగైతే మాట్లాడుతున్నామో హిందీ భాషను కూడా దేశ సమగ్రతకు సాంప్రదాయాలు కాపాడుకోవడం కోసం అందరం నేర్చుకుందాం. సంస్కృత భాషలాగా దేశ సమగ్రతకు సాంప్రదాయాల విలువలు కాపాడడానికి నిరంతరం పనిచేస్తున్న రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో మనం చేరుదాం.